రాంగ్ రూట్ అట, ఓవర్ స్పీడ్ అట. ఏం చెప్తాను చెప్పు, చిన్న పిల్లలు. స్కూటీని ఢీకొట్టిన టిప్పర్, నలుగురు మృతి. మృతుల్లో తండ్రి, కూతురు, ఇద్దరు మనవాళ్ళంట. టీకా కోసం బిక్కనూరు వెళ్తుండగా యాక్సిడెంట్. టిప్పర్ వేగంగా రాంగ్ రూట్లో రావడంతో ప్రమాదం అట. కామారెడ్డి జిల్లాలో ఘటన. కామారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్కూటీని రాంగ్ రూట్లో వచ్చిన టిప్పర్, టిప్పరే రాంగ్ రూట్లో వచ్చిందంట. ముందు నుంచి బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోయారట పాపం. మృతుల్లో తండ్రి, కూతురు, ఇద్దరు మనవాళ్ళట. ఇగో తండ్రి, కూతురు, ఇద్దరు మనవాళ్ళు. యా- మొత్తం మొత్తం పోయినట్ట పాపం ఒకటేసారి. వాళ్ళ కుటుంబంలో పెద్ద విషాద ఘటన ఇది. చాలా పెద్ద లాస్ ఆ కుటుంబానికి. పాపం ఇద్దరు చిన్న పిల్లలు. మనం ఎంత జాగ్రత్తగా పోయినా అచ్చోడు మంచిగా రావాలి కదా. చాలా మంది చెప్తారు జాగ్రత్తగా పోవాలి, జాగ్రత్త నడుపుకుంటూ పోవాలి, పోతే ఏం కాదని చెప్పేసి. మనం ఎంత పోయినా అచ్చటోడు మంచిగా రావాలి. వీళ్ళది ఏం తప్పు ఉందండి? టీకా కోసం వేరట పోతుంటే వీళ్ళు మంచిగా పోతారు, నార్మల్గా వెళ్ళేటువంటి రోడ్లోనే పోతాడు. అచ్చటోడే స్పీడ్లో వస్తున్నట్ట రాంగ్ రూట్లో, అది కూడా టిప్పర్ వచ్చి ముందుకు వచ్చి బాగా గట్టి కొట్టినట్ట స్కూటీ. మళ్ళీ ఇద్దరు చిన్న పిల్లలు ఏం తట్టుకుంటారు? నలుగురు. ఆ కుటుంబానికి ఎంత పెద్ద లాస్ ఇప్పుడు. ఇది కథ.